వాడు అంత పబ్లిక్ నీ యూ చెప్పాడు ఇంత ధైర్యం వాడికి ఓకే ఓకే ఏదో నువ్వు చూడటానికి బాగానే ఉంటావు అయితే మాత్రం నీ కాయలోకి చెప్పేస్తాడా అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఓకే వెళ్ళావు ఏదో మ్యూజిక్ డాన్స్ చేసాడు ఏంటి అయినావాణ్ణి నువ్వెందుకు తెలిసావే ఓకే ఓకే నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు నీకు ప్రాణాల మీద ఏమాత్రం ఆశన్నా ఇక్కడతో ఆపే మళ్ళీ నా కంటికి కనపడ్డావో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు

బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు అంతవరకు వాడు బతకడు ఆ కేకే గాని చంపటం వీడిని చంపినంత ఈజీ కాదు తెలుసు అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నారు ఆ కేకే గాడికి వాళ్ళే కరెక్ట్ వాళ్ళు సాక్ష్యాన్లే కాదు వాడి శవాన్ని కూడా తరక్కుండా చేస్తారు హహ డేవిడ్ రా చెప్పు అన్న బీహార్ వాళ్ళ సిటీలోకి వచ్చేసారన్న చూ డేవిడ్ వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో

మాకు తెలుగు వచ్చు ఇక్కడ చాలా మార్టర్లు చేశాం డబ్బు తెచ్చావా పని పూర్త జాగ్రత్త కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు ఈ హోటల్లో ఈ హోటల్ మాది నువ్వేం ఫిగర్ చేయకు కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా ప్లానా ప్లాన్ చేయడానికి ఇల్లు కడుతున్నామా అరే తమ్ముడు ఎక్కడ ఉంటాడో చెప్పు వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు ఎప్పుడు వేయాలో చెప్పు బాస్ డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా అంతే కేల్ కట్టాం కేకీ ఇస్ ఎ డేంజరస్ ఫెలో మీరు ఒక అడుగు ముందుకు అంతా ఉనికిపోతావేం ది బిహారీ గ్యాంగ్ వంద మర్డర్లు చేశాం కేకే ఒక లెక్క అరే బాయ్ నువ్వు ఈ ఫీల్డ్ లో పైకి రావు ఫిగర్ మత్కరో కేకే కప్పుడు కావచ్చు వాళ్ళు వచ్చినట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే ఉంటాను థ్యాంక్ యూ మిస్టర్ డేవిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు

తప్పడం అంత ఈజీ కాదురా పడ్డా వీడి తమ్ముడు కూడా బద్దకూడదు ఓసేయ్ ఏయ్ అయిందా నా డ్రెస్ నా షూ పాలు ఇచ్చేసావా మొద్దు మహా నా టవల్ ఎక్కడ వస్తున్నానండి నా బ్రష్ ఎక్కడ అక్కడే ఉందండి నా ఎక్కడ వస్తున్నానండి నా అబ్బా నాగార్జున నీకు పెద్ద తేడా ఏం లేదు ఎంత ముద్దు వస్తున్నావో ఓసే చూడంటే ఏంటండి ఏంటే టవల్ అడిగితే నాప్కిన్ తెచ్చావు టవల్ మీ భుజం ఉంది చూసుకోవచ్చు కదండి చూసుకునే నోట్లోనే బ్రష్ పెట్టుకొని బ్రష్ ఎక్కడ అని అడుగుతాను పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగి ఎంత మీరు అడగలేదు కదండి అడగబోతు ఇవా పొగరా ఉద్యోగం చేస్తున్నావు అన్న టెక్క లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి కొంపలో తగలటానికి ఎటకారమా వెళ్ళి కాఫీ తీసుకురాబో కాఫీ తీసుకురాబో సంపాస్తనే ఏంటి తల్లి పేపర్ చదువుతున్నావా ఏది ఒక హెడ్ లైన్ ఓలమ్మ బార్జీ సంపాదనం మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో బర్త ఆత్మహత్య ఏంటి ఆ మాత్రం దానికి అవునున్నా నా అతనేవరాల ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్న పేపర్ చదవకూడదు కాఫీ పేపర్ చదువుతున్నది కనపడలేదా చెతుకడలేవు కదా అకిసా ధర్మంతలే చేతులు ఖాళీ లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుక్కుంటాడా ఏ అయ్యా అని అడుకోవచ్చురా ధర్మదే మనసు ఏయ్ ఇట్రారా అయ్యా ఈ ఇంటి బాసవర తెలుసా తెలీదే నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కు ధర్మం చెయ్యండి ముచ్చటగా అడిగావు వస్తున్నావుండు వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యయ్యో ఇదేక్కడికి అండి చేతులు ఖాళీ లేవు ఎల్రే లోపల పెట్టు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ ఇలాగే టార్చర్ పెట్టా అంతే వన్ డే కొంపలో గంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గర కలుద్దాం లే బాబా ఏంటి విషమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీకి రెండు వందలు సరిపోతే పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడిక అంటే పాలవాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయే నువ్ వెళ్ళు సరే సెలం గారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావు అనుకోకు తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద కూడా రాదు వీటేంటి ఇక్కడికి వచ్చాడు నాకోసమేనా ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను ఎలా నాకెందుకులే వాడు వచ్చింది నా కోసం కాదనుకుంటా నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి చూశాడు చూశాడు ఇప్పుడు ఏం చేయాలి వాడికి బతకాలని లేదు కంట్రోల్ అంజలి కంట్రోల్ చూస్తే చూశాడు దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాం కుంప తీసి వచ్చేస్తాడా ఏంటి రాడా ప్లీజ్ ఇఫ్ యు డోంట్ మైండ్ ఏంటి ఎవరికోసం వచ్చా నీకోసమే వచ్చాను మర్డర్ చేసేయాలన్నంత కోపం చేస్తుంది కదా వస్తుంది అది సహజం ముక్కు ముక్కుమోహన్ తెలియనివాడు ఎవడో కూడా వచ్చేసి రోడ్డు మీద ఐ ఐలవ్య అంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది రాదా వస్తుంది ఒక్క కోపం ఏంటంటే నాకైతే అనిపిస్తుంది ముందు అలాగే ఉంటుంది కానీ దాని తర్వాతే ఈడెందుకు ఇలా అన్నాడా అన్నాడని ఆలోచించాలనిపిస్తుంది అవునా అవును అప్పుడు ఆ లవ్ లో సిన్సియారిటీ అర్థమవుతుంది అవుతుంది ఓసారి నిన్ను ప్రేమించేస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది అవునా అవును ఆ కాదు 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 ఎందుకు కాదు ఎందుకు కాదు యా అసలు ఏంటిని మీరు మీరు ఎవరు ఏంటో కూడా తెలియదు పేరు అశోక్ ఉండే ఓల్డ్ సిటీ చదివిన ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేసి చెడిపోయిన బళ్ళకి రిపేరింగ్ పేషెన్స్ తక్కువ ఎమోషన్ ఎక్కువ కోపం వస్తే కొడతా గుడ్ హ్యాబిట్స్